సింగరేణిపై రేవంత్ సర్కార్ కుట్రలకు పాల్పడుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. కార్మికులను నమ్మించి గొంతు కోసేలా పథక రచన చేసినట్లుగా తెలుస్తుంది. వేల మంది కార్మికుల శ్రమ జీవన సౌందర్యానికి ప్రతీకగా తెలంగాణ ప్రగతికి తోడుగా నిలిచే సింగరేణిని ప్రైవేట్ పరం చేయడానికి రేవంత్ రెడ్డి అండ్ కో తీవ్రంగా ప్రయత్నిస్తుందన్న ప్రచారం బలంగా జరుగుతుంది. దీంతో యావత్తు సింగరేణి కుటుంబం ఆందోళనకు గురవుతుంది. అంతేగాక వందేళ్లకు సరిపడా నిల్వలతో నాణ్యమైన బొగ్గును సరఫరా చేస్తున్న సింగరేణిని కాదని బయటి నుంచి బొగ్గును కొనుగోలు చేయడానికి ఆదానితో రేవంత్ రెడ్డి చేతులు కలిపారంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు. ఈ ఏడాది జనవరి పదిహేడున తొలి అడుగు పడిందని తెలుస్తుంది. నాటి దావోస్ పర్యటనలో గౌతమ్ అదానితో సీఎం రేవంత్ రెడ్డి డీల్ కుదుర్చుకున్నారని, ఈ మేరకు మిర్యాలగూడ పవర్ ప్లాంట్ కు విదేశీ బొగ్గును కొనుగోలు చేసుకునేలా తద్వారా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని సమాచారం. సింగరేణిలో టన్నుకు నాలుగు వేలు మాత్రమే ఉండగా విదేశాల నుంచి బొగ్గు సరఫరా చేసుకుంటే టన్నుకు ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందిగా వస్తుంది. దీనికి గాను రేవంత్ రెడ్డికి పది శాతం కమిషన్, దాంతో పాటుగా మంత్రికి ఇతరులకు కూడా భారీ శాతంలో కూడా కమిషన్ రాబోతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది.
సింగరేణి కార్మికులు దయచేసి ఆలోచన చేయాలి. ఏం జరుగుతుంది? చాలా పెద్ద కుట్ర జరుగుతా ఉంది. ఏం జరుగుతుంది? ఇదే ముఖ్యమంత్రి దావోస్ పోయినప్పుడు మోదీ చోటేబాయ్ ఎవరు భారతదేశాన్ని మింగుతున్నా అదాని మోడీ అండదండలతోని దేశంలో ఉన్న పబ్లిక్ సెక్టర్ రంగాలన్నింటినీ కబలిస్తా ఉన్నాడు. నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజులలో మీరు మీ బొగ్గు ఉత్పత్తి, మీ కరెంటు ఉత్పత్తి చేయడానికి ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవాలంటాడు. ఆస్ట్రేలియా నుంచి బొగ్గు తెచ్చేవాడు ఎవడు? అదాని, నరేంద్ర మోడీ తమ్ముడు. అంటే అదాని బొగ్గు కోసం మన దగ్గర నాలుగు వేల టన్ను దొరికే బొగ్గును అక్కడ ఇరవై ఎనిమిది వేలకు టన్ను కొనమంటాడు. నేను ఒప్పుకోలే. నేను చెప్పిన నువ్వు ఏం చేసినా సరే, నా ప్రాణం పోయినా సరే నేను ఒప్పుకోను. నాకు సింగరేణి బొగ్గున్నది, నా సొంత బొగ్గున్నది, నీ బొగ్గు నాకెందుకు అని నేను చెప్పిన. ఇలా ఇదే ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ లో దావోస్ లో అదానికి పాట తెరిచి వచ్చిండు, గేట్ తెరిచి వచ్చిండు. అదాని గారు మీరు రాండి, తెలంగాణకు రాండి, నాలుగు చేతుల దోసుకోండి అని సంతకాలు కూడా పెట్టి అదానిని పిలిచి వచ్చినాడు.